మేము చూస్తున్నాం, ఆనాటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 2 సంవత్సరాల కాలం పాటు ఫీ రియంబర్స్మెంట్ చేయలే. వీళ్ళు వచ్చినాక మళ్ళీ 2 సంవత్సరాలు అయింది. కొద్ది రోజులేమో వాళ్ళు బాకీ పెట్టింది మేము ఎట్లా తీరుస్తామని చెప్పి సన్నాయి నొక్కలు నొక్కిండ్రు. ఇవాళనేమో మొత్తం 4 సంవత్సరాలు బకాయి. దాదాపు పేద పిల్లలకు ఉన్నత విద్య అభ్యసించేటువంటి కెపాసిటీ లేకపోతే తల్లిదండ్రులకు భారం కావద్దని చెప్పి ఏ స్కీమ్ అయితే వచ్చిందో, జూనియర్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, ప్రొఫెషనల్ కాలేజ్ కావచ్చు, ఇలా 10,000 కోట్ల రూపాయలు, 10,000 కోట్ల రూపాయల బకాయి ఇలా పడుతుంది. నువ్వు ఏ విద్యార్థి తన డిగ్రీ పూర్తి చేసుకున్నా, ప్రొఫెషనల్ కోర్సులు పూర్తి చేసుకున్నా, పాత బకాయిలు గవర్నమెంట్ ఇత్తలేదు కాబట్టి, రాలేదు కాబట్టి మీరు డబ్బులు కట్టి సర్టిఫికేట్ తీసుకోమంటున్నారు. వాళ్ళకైనా ఉద్యోగం వచ్చినా పోని పరిస్థితి, పై చదువులకు పోని పరిస్థితి, విదేశాలకు పోని పరిస్థితి. ఒక్క మాట చెప్పాలంటే అప్పు పుట్టే వాళ్ళు, డబ్బు కట్టే స్తోమత ఉన్న వాళ్ళు తీసుకుపోతుంది తప్ప నిజమైన పేదవాళ్ళకు మాత్రం సర్టిఫికేట్ రావట్లేదు. అనేక సార్లు మొరబెట్టుకున్నాం, పార్టీలుగా, విద్యార్థులుగా, కాలేజీల యజమాన్యాలుగా, స్కూల్ యజమాన్యాలుగా వాళ్ళు విజ్ఞప్తి చేశారు. నేను కూడా గతంలో అనేక సార్లు విజ్ఞప్తి చేసిన. ఇలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే విద్యార్థులకు కూడా డైట్ ఛార్జీలు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ హాస్టల్ బంద్ చేసే పరిస్థితి వచ్చింది, రెసిడెన్షియల్ స్కూల్ బంద్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇంత దిక్కుమాలిన పరిస్థితి ఎట్లా అని చెప్పి మేము అన్నాం. ఇవాళ ఇన్ని భూములు అమ్ముతున్నారు హైదరాబాద్లో, 177 కోట్లకు ఒక ఎకరం చొప్పున అని చెప్పి వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి. వేల కోట్ల రూపాయలు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడానికి పోతున్నాయి తప్ప పిల్లలు చదువుకున్న దానికి మాత్రం ఫీజు రియంబర్స్మెంట్ పనికొస్తుంది. యజమాన్యాలు వాళ్ళు సమ్మెకు నోటీసులు ఇస్తే 600 కోట్లు ఇస్తా అని చెప్పి, అంటే 10,000 కోట్లల్లో 600 కోట్లు ఇస్తా అని చెప్పి 200 కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దొరుకుతున్నారు. ఇవాళ మళ్ళీ నోటీసు వాళ్ళు ఇచ్చి సమ్మె చేస్తా అంటే వాళ్ళకు అండగా సంఘాలు ముందుకు వస్తూ ఉంటే ఇవాళ ఈ కాలేజీల మీద విజిలెన్స్ దాడులని, లేకపోతే ఇతరత్ర డిపార్ట్మెంట్ దాడులని చేసి ఈ కాలేజీలో విద్యార్థులు లేరు, వాళ్ళు దొంగల లెక్క చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు రావాల్సిన బకాయిలు చెల్లించి ఆ కాలేజీలని ఆ స్కూళ్ళని మంచిగా నడిపే బదులుగా ఇవాళ వాళ్ళు దొంగల లెక్క చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎప్పుడు మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం అనేది సమస్యను సానుకూలంగా అర్థం చేసుకొని దాని తీవ్రతను అర్థం చేసుకొని దాన్ని పరిష్కరించాలి తప్ప ఎదురుదాడి చేసి ఇలా చిన్న యాజమాన్యాల మీద నువ్వు ఉక్కుపాదం పెడతా అంటే ఇవాళ నీ చేతిలో అధికారం ఉందని చెప్పి వాళ్ళ మీద ఉక్కుపాదం పెడుతుండొచ్చు, వాళ్ళని ఇబ్బంది పెడుతుండొచ్చు. కానీ ఇవన్నీ కూడా తెలంగాణ సమాజంలో కాలేజీల యాజమాన్యాలు కాలేజీ యాజమాన్యాలు లేవు.
వాళ్ళ కాలేజీలో చదివినటువంటి లక్షల మంది విద్యార్థుల, వాళ్ళ తల్లిదండ్రుల, వాళ్ళ చుట్టాలకు సంబంధించినటువంటి అంశం అనే విషయం మర్చిపోతున్నారు. ఇవాళ చీకొడుతున్నారు ప్రజలంతా కూడా. మీరు తక్షణమే ఈ ఇట్లాంటి దాడులు, ఇట్లాంటి బెదిరింపులకు పక్కకు పెట్టి సానుకూలంగా స్పందించి వాటి బిల్లులు పే చేయమని చెప్పి కోరుతా ఉన్నాను.